పంతొమ్మిది వందల తొంభైలో వచ్చింది శంకర్ మూవీ అయిన భారతీయుడు. ఇది ఒక పెద్ద సంచలనం, దేశంలో పెను సంచలనం అని చెప్పచ్చు. ఒక రిఫార్మ్స్కి సంబంధించి తీసిన సినిమా కమర్షియల్గా సూపర్ హిట్ అయింది. దీనికి సంబంధించి భారతీయుడు టూ రేపు పన్నెండో తారీఖున రానుంది. ఎట్లా ఫీల్ అవుతున్నారు ఏంటి?
చాలా ఎగ్జైట్ గా ఫీల్ అవుతున్నా అండి. ఎందుకంటే అప్పుడు భారతీయుడు చూడలేకపోయాం థియేటర్లో, ఇప్పుడు చూడగలుగుతున్నాం. అదొకటి. అప్పుడు భారతీయుల్లో చూసిన సాంగ్స్ కానీ, ఆ మెసేజ్ ఓరియంటెడ్ కానీ, ఆ సమాజంలో లంచం గురించి ఎదిరించే సీన్స్ కానీ, లంచం గురించి సీన్స్ ఎదిరించే సీన్స్ కానీ చాలా బాగా వచ్చాయి. అప్పుడు అవినీతి చేయాలంటే భయపడేవారు. సేనాధిపతి సేనాధిపతి సేనాపతి వస్తాడు చంపేస్తాడని ఒక చిన్న భయం ఉండేది చిన్నప్పుడు. ఇప్పుడు మళ్ళీ అదే రిపీట్ అవబోతుంది భారతీయ టూలో కూడా. ఎందుకంటే సినిమా కూడా చాలా బాగుందండి. అవినీతి తప్పు చేస్తే భారతీయుడు వస్తాడు, మళ్ళీ మనల్ని ప్రశ్నిస్తాడనే సందేశాన్ని భారతీయ టూలో కూడా చూడబోతున్నాం. ఇప్పుడు మనం చూసే ప్రతి చూస్తే ప్రతి ఫ్రేమ్ లో మీరు ట్రైలర్ లో చూస్తే ప్రతి పాయింట్ వాల్యుబుల్ పాయింట్ అండి. స్టార్టింగ్ స్టార్ట్ చేస్తారు, ఎండింగ్ కూడా చాలా చక్కగా కుదిరింది. లుక్స్ కూడా చాలా బాగున్నాయండి. భారతీయుడికి ఏమాత్రం తగ్గలేదు భారతీయ టూ కూడా. మీరు అవినీతి చేస్తే అవినీతి సమాజంలో జరుగుతున్న అవినీతి కోసం, మన ప్రభుత్వం పడుతున్న జిఎస్టీ కోసం, ఇలాగా ప్రతిదీ ఏదో మన సమాజంలో జరుగుతున్న సందేశం మనకి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ సినిమా చూడాల్సిన ప్రతి ప్రతి ఒక్కరికి భారతీయుడి మీద, భారతీయ పౌరులుగా మన మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ వచ్చి భారతీయుడి సినిమా చూడాలి. Please watch it, Bharateeyudu two.
పంతొమ్మిది వందల తొంభైకి ఇప్పటికి అవినీతి పది రెట్లు పెరిగిపోయింది. సినిమా చూసినా కూడా జనం ఇంకా మారలేదు, అంటే అవినీతి పరులు. ఈ సినిమా వల్ల ఏమైనా మార్పు వస్తుంది అనుకుంటున్నాను.
ఠాగూర్ సినిమా వచ్చిందండి. ఠాగూర్ సినిమా వేసేసి ఒక సంస్థ వచ్చింది ఠాగూర్. అప్పుడు కొంచెం మార్పు. సినిమా అనేది ఏంటంటే సమాజంలో మార్పు కోసమే సినిమాని చేస్తారు. జనాల్లో మైండ్ సెట్ అనేది ఆల్రెడీ పాతైపోయింది లంచం అనేది, దాన్ని మనం మార్చలేం. కానీ లంచం తీసుకుంటే ఎంత నష్టపోతున్నాం అనే విషయాన్ని మాత్రం చెప్పగలం. అది సినిమా ద్వారా జరుగుద్ది, దేని ద్వారా జరగదు.
ఓకే, thank you అండి. సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నారు మీ అందరూ.
డెఫినెట్లీ అండి. సినిమా అంటే ఒక సినిమా అంటే ఒక సమాజంలోకి వెళ్ళే ఒక చక్కని సందేశం కాబట్టి చక్కగా హిట్ అవ్వాలండి సినిమా. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శంకర్ అంటేనే ఒక సినిమా విప్లవానికి ఒక నాంది అని చెప్పచ్చు. ఎందుకంటే ఎప్పుడో తీసిన ప్రేమ దేశం లాంటి సినిమాల్లో వచ్చిన సాంగ్స్ కంప్యూటర్కి సంబంధించి ఒక ఇరవై ముప్పై ఏళ్ళు జనరేషన్ ముందే ఊహించి ఆయన కొన్ని పాటల్లో దృశ్యీకరించిన సందర్భాన్ని మనం చూసాం. అలాగే భారతీయుడు కావచ్చు, లేకపోతే అపరిచితుడు కావచ్చు, ఇవన్నీ కూడా సమాజంలో ఒక మార్పును కోరుతూ దర్శకుడిగా తన బాధ్యతని టచ్ చేస్తూ, అదేవిధంగా కమర్షియల్గా ఇటు ఎగ్జిబిటర్స్ కానీ ఈ ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఎవరు నష్టపోకుండా తీసే విధానం చాలా బాగుంటుంది. శంకర్ సినిమాలంటే కూడా అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తారు. రేపు జూలై పన్నెండవ తేదీన రాబోతున్న భారతీయుడు టూ కోసం ఇప్పటికే ఫ్యాన్స్ చాలా పెద్ద ఎత్తున ఎదురు చూస్తున్నారు. వీరన్ని వీరందరి ఆశలు, అదేవిధంగా సినీ ప్రముఖుల శుభాకాంక్షలు నెరవేరి ఇది పెద్ద హిట్ కావాలని మనం కూడా కోరుకుందాం. ఇది East news కోసం రామనారాయణ.